తాము ఇళ్ల స్థలాల కబ్జాకు పాల్పడ్డామని వైఎస్సార్సీపీ మహిళలు చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని, ఇది పూర్తిగా అవాస్తవమని చిత్తూరు పదకొండవ డివిజన్ కార్పొరేటర్ జయలక్ష్మి భర్త రవికుమార్ తెలిపారు. శనివారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, తమ తండ్రి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం నుంచి తమ గుట్ట పోరంబోకును చదును చేసి సాగు చేస్తున్నారని, పట్టా కోసం అనేక మార్లు అధికారులకు అర్జీలు పెట్టడం జరిగిందన్నారు. అయితే గత ప్రభుత్వంలో తమ కుటుంబం వైసీపీ కండువా కప్పుకుంటే పట్టా ఇస్తామని, లేదంటే జగనన్న కాలనీకి ఇంటి స్థలాలు ఇస్తామని స్థానిక అప్పటి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రలోభాలకు గురి చేశారన్నారు. అయినప్పటికీ తాము ఆయన ప్రలోభాలకు లొంగకుండా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నామని తెలిపారు. గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలో యాభై పట్టాలు మంజూరు చేశారని వైసీపీ మహిళలు ఆరోపణలు చేశారని, ఆ పట్టాలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదన్నారు. తమ దళిత వాడని యువకుని తమ పార్టీకి చెందిన నాయకులు దాడి చేశారని, ఈ విషయంలో ఎస్సీ ఎస్టీ కేసు నమోదైందన్నారు. ఇందులో తమకు సంబంధం లేకపోయినప్పటికీ సంబంధం ఉందని తమ పార్టీకి చెందిన కొంతమంది నాయకులు తనపై కుట్రకు పాల్పడుతున్నారన్నారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్పై లేనిపోని ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని వైసీపీ మహిళలను హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో పదకొండవ డివిజన్కు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు I Ebenezer, son of Inbanathan. మా నాన్నకు ఐదు మంది, మేము పిల్లలు ఐదు మంది ఉన్నాము. దాంట్లో ఇద్దరు వచ్చి వెళ్ళిపోయినారు, ముగ్గురు ఉన్నాము ఇప్పుడు. దీంట్లో ఏమంటే వెయ్యిని తొంభై తొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మా నాన్న, నేను, పిల్లలు అప్పుడు వచ్చి ఎత్తుకుని పోయి అక్కడ ఊరంతా అక్కడ పట్టుకొని ఉన్నారు గుట్టను. అప్పుడు పోయి మేము కూడా అది పట్టి రాళ్ళంతా ఏర్చి ఏరిగి క్లీన్ చేసినాము. క్లీన్ చేసి శనిగింజలు, జొన్నలు, ఉలవలు వేసి అది సంవత్సరము మేము చేసుకుని వస్తూ ఉన్నాము. ఇది తప్పిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మా వల్ల పరిస్థితి అక్కడ చేసేదానికి కాలేదు, కొంచెం గ్యాప్ పడింది. అప్పుడు మాకు వసతి లేదు, ఏమి ఇన్కమ్ సోర్స్ లేకుండా అది వదిలేసినాం. తర్వాత కొన్ని రోజుల తర్వాత అది నా పక్కన ఉండే మా నేలకు అనుభవం పక్కన ఉండే why ASO Soundararaju కూడా మా నాన్న తెలుసుకొని పోయి వాళ్ళకు వదిలినాను. నాన్న మీరు కూడా ఇది చేసిన వాళ్ళ నాన్నకు సౌందరరాజు వాళ్ళ నాన్నకు మీరు కూడా చేసుకోండి అని చెప్పి ఈయన వదిలినాడు మా నాన్న. వాళ్ళు కూడా పెరుకొని వచ్చినారు, శనిగింజలు అదంతా చేసుకుని వచ్చినారు. అది కొన్ని రోజులు జరిగింది. దానికి తర్వాత వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత మేము వీళ్ళంతా పోయి అక్కడ క్లీన్ చేసి పట్టా ఇచ్చేదానికి రెడీ చేస్తూ ఉన్నారు ప్లాట్ని. అప్పుడు మేము కూడా పోయి అబ్జెక్షన్ చేసినాం మా ల్యాండ్ అని చెప్పి. అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే సరే చూస్తాం ఉండండి అని చెప్పి మాట్లాడుతూ ఉండేటప్పుడు ఆ టైంలో ఉండే కలెక్టర్ గారు ఆయన హరి నారాయణ గారు, ఆయన వచ్చి మిట్ట పైన వచ్చి గుట్ట పైన ఉండేది వచ్చి మనకు అవసరం లేదు, ఇక్కడనే పెట్టుకోండి అట్లని చెప్పి చెప్పేసినాడు. అక్కడ వదిలిన తర్వాత అది అట్నే ఉండింది. ఆ టయానికి దా ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చినప్పుడు ఆయన జేఎంసీ గారు దగ్గర మేము ఫ్యామిలీ కంప్లీట్ వచ్చినాము. అక్కడ అక్కడ వచ్చి మాట్లాడేటప్పుడు మా తమ్ముడిని బ్రదర్ని పిలిచి మీరు తండువారా వేసుకుంటే వైఎస్సీపీలో మేము దాన్ని రెడీ చేస్తాము అట్లని చెప్పినారు. దానికి వాళ్ళు ఏం చెప్పినారంటే మేము వేసేదానికి లేదు కాబట్టి మాకు ఇది అనుకూలంగా చేసేది ఉంటే చేయండి న్యాయంగా అని చెప్పి అడిగితే మా వల్ల కాదు, చేస్తే ఇస్తానని చెప్పినారు. దానివల్ల మేము వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ వచ్చి అక్కడ పట్టా ఎవరికి లేదు, ఆ మిట్టలు వచ్చి ఎవరికి పట్టా లేదు. దీంట్లో ఏమంటే అంజలిదేవి గారు, సహోదరి అంజలిదేవి గారు చాలా విపరీతంగా మాట్లాడి ఉంటారు. ఏ ఏమంటే కబ్జా చేసేసినారు, అది చేసినారు, ఇది చేసినారు, ఏదేదో మాట్లాడి ఉండదు. సరే పర్వాలేదు. యాక్ట్రెస్ ఒకటి ఉంటుంది, ఆ యాక్ట్రెస్ పేరు అంజలిదేవి అమ్మ. ఆ అంజలిదేవి అమ్మ యాక్ట్రెస్ ఫిల్మ్ షోలో ఎత్తినామంటే డైరెక్టర్ ఏం చెప్తారో, కథ కథ టీచర్ ఏం చెప్తారో అది నడిచేసి వచ్చేయాల. ఆ మాదిరిగా ఇది లేదు. ఇది ముందుగా ఏం జరిగింది, వెనకాల ఏం జరిగింది, ఈ పక్క ఏం జరిగింది అదంతా తెలుసుకుని మాట్లాడాలి. ఎవరు దీన్ని ఏం చేసినారు, దానికి ఏమైనా పట్టా ఉండదా? ఒక్క పట్టా నలభై పట్టాలు ఇచ్చినారని చెప్పినారు కదా, కబ్జా చేసుకున్నారని చెప్పి ఒక్క పట్టా ఆ సైట్లో ఉంటే మేము అట్నే చట్టాలు ఏం చేస్తుందో మేము దానికి లొంగిపోతాం, న్యాయానికి లొంగిపోతాం, అక్రమానికి లొంగిపోయేది కాదు. కాబట్టి ఆయమ్మ వచ్చి ఇష్టంగా మాట్లాడుతూ ఉంటుంది, ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు, పేరు చెప్పి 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 ఉండదు. సరే ఓకే. ఇంకొక పాప వచ్చింది హర్షారెడ్డి అని చెప్పి, దానికి ఆ వార్డు ఏమి ఏమి వార్డు మా మా ఏరియాలో లేదు, మా వార్డులో లేదు. అది వచ్చి ఇష్టంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇష్టంగా మాట్లాడితే పార్టీని ఈడుస్తూ ఉంటుంది. మా సొంత నేలకు ఎవరైనా వచ్చి కబ్జా చేసే అవకాశం ఉంటుందా? ఇంట్లోనే అది దొంగతనం చేసినట్లుగా, అది తల్లి తండ్రికి ద్రోహం చేసినట్లుగా, అది.
వైసీపీ వాళ్ళు మా వార్డులు వచ్చి ఇంటి పట్టాలు వైసీపీ ఇచ్చిన ఇంటి పట్టాలని కబ్జా చేసినారని ఆరోపణ చేశారు. దానికి వివరణ క్లారిటీగా నేను చెప్తా ఉన్నాను. కబ్జా అనేది ఏమిటి? ఒకరి సొమ్ముని కబ్జా చేస్తేనే కబ్జా అనేది. మా భూమినే మేము వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మా నాన్నగారు అక్కడ ఉండే పది ఇరవై కుటుంబాలకు పట్టా ఇచ్చినారు. మాది కూడా అక్కడ ల్యాండ్ ఉంది. మా నాన్నగారు అక్కడ పట్టా చేసుకునేదానికి అప్లై చేసినారు. దానికి కావాల్సిన అర్జీ ఇక్కడ ఉంది చూడండి. ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ ఇచ్చినారు. ఆ రోజు నుంచి పోరాడుతూ ఉన్నాము. మా మా నాన్నగారికి పట్టా రావడం లేదు. ఆ రోజు నుంచి మా భూమి మాతోనే ఉంది, మా ఎంజాయ్మెంట్లో ఉంది. మా తమ్ముడు అప్పుడు అక్కడ పట్టలు వేస్తా ఉన్నారు. మేము ఉద్యోగ రీతిగా బయట ఉన్నాము. మా నాన్నగారు వయసు అయిపోయింది, ఆయన చనిపోయినాడు. కాబట్టి మేము వైసీపీ ప్రభుత్వంలోనే కాబట్టి మేము అప్లై చేసినాము, పోరాడుతూ ఉన్నాము. ఆ రోజు ఇదే ఆరణి శ్రీనివాసులు గారు ఎమ్మెల్యే గారు నన్ను పిలిపించి, నువ్వు కండువా వేసుకుంటే నీకు ఆ భూమిని తగ్గిస్తాను, లేకపోతే నేను అందరికీ వైసీ వైసీపీ అందరికీ పట్టా ఇచ్చేస్తాను బెదిరించడం జరిగింది. ఆ రోజు మేము అందరూ పోయాం, కుటుంబ సభ్యులు అంతమంది పోయినాం మేము ఎమ్మెల్యే దగ్గర. ఆయన ఎవడో లేదు, మీరు కండువా వేసుకుంటేనే మీ భూమి ఇస్తాము, లేకపోతే మేము జగనన్న పట్టాకు మేము అలాట్మెంట్ చేస్తామన్నారు. సరే, మేము మాకు వద్దు, అలాట్మెంట్ చేసుకుని వచ్చేసినాము. దానికని ఆధారాలు ఎవరెవరు మాతో వచ్చినారని దానికి కూడా ఆధారాలు ఉంది. ఆయన ఏం చెప్పినాడో దానికి కూడా ఆధారాలు ఉంది. ఆ రోజు ఆయన ఏం చేశాడో దానికి సయ్యద్ అనేది బాలాజీ వీళ్ళు ఇద్దరు కలిసి ఈయన కార్పొరేటర్కి ఇది ఉండకూడదని చెప్పేసి, వాళ్ళకి భూమి ఉండకూడదని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యంగా అక్కడ ప్రజలకు పట్టా ఇస్తామని చెప్పి నాటడం జరిగింది. అప్పట్లో కలెక్టర్ గారు హరినారాయణ గారు వచ్చి ఈ భూమి ఈ పట్టా పట్టాకి ఎలిజిబుల్ కాదు, ఇది మింట భూమి అని చెప్పి దాన్ని క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడం జరిగింది. దానికి కావున పట్టాలో ఈడే ఉంది చూడండి. దాంట్లో ఎక్కడైనా వాళ్ళు చేసిన పట్టా ఇచ్చిన దాంట్లో దీన్ని ఎక్కడైనా ఉందా? ఇది వాళ్ళు వైసీపీ వాళ్ళు చేసిన ఇచ్చిన స్కెచ్, ఇది మ్యాప్, ఇది లేఅవుట్ ఒకటి మ్యాప్, దాంట్లో ఎక్కడ ఉంది? నలభై పట్టాలు యాభై పట్టాలు ఇచ్చినామని చెప్పినారు కదా, అది ఎవరికి ఇచ్చినారు? వాళ్ళు రమ్మని చెప్పండి, కూర్చొని మాట్లాడతాము. మీరు ఈ విధంగా అనవసరంగా రాజకీయం చేయొద్దండి. మీరు ఒక్కొక్కరు పది పట్టాలు పది పట్టాలు కబ్జా చేసుకుని ఉన్నారు, అందరూ అమ్ముకుని ఉన్నారు. చిత్తూరులో ఉండే వాళ్ళకంతా అమ్ముకున్నారు. అక్కడ ఎవరు నివసిస్తా ఉన్నారు? ఇప్పుడు అడవులు ఎత్తుకుని పోయి మీరు గుట్టలు ఎత్తుకుని పోయి ఇల్లు ఇచ్చినారు. ఆ ఇంట్లో ఎవరు ఉండారు? ఎవరు ఒక్కరని ఒక కుటుంబం ఉందా? ఇప్పుడు నాలుగు ఐదు ఐదు బోర్లు గవర్నమెంట్ చేసుకున్నారు. మా భూమిని మేము ఐదు సంవత్సరానికి అక్కడ పోలే. కలెక్టర్ గారు దాన్ని వద్దని చెప్పేశారు. కాంట్రాక్ట్ వాడు బో కరెంట్ పోల్ నాటినాడు, అక్కడ లేదు కాబట్టి ఆయన లాస్ అయిపోయినాడు కాబట్టి దాన్ని దాన్ని తీసుకుని అక్కడ తీసి పెట్టేసినారు. దాన్ని కూడా మేమే తీసినామని వాళ్ళు మా మీద ఆరోపణ చేసినారు. ఈ రోజు మేము మా ల్యాండ్ మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ల్యాండ్ మేము చేసుకుంటామని మేము పోయి సాగు చేసేదానికి పోతే దాన్ని ఈ విధంగా పార్టీనే కేవలపరుస్తూ వీళ్ళు కార్పొరేట్, తెలుగుదేశం కార్పొరేట్ వీళ్ళు కావాల్సిన చేస్తారు, కబ్జా చేస్తారని చెప్తా ఉండారే. మీరు కబ్జా చేస్తా ఉండేది, మేము కాదు. నేను ఇట్లా ఉద్యోగం చేస్తా ఉన్నాను, ఇప్పుడు వచ్చి కోట్ల లెక్కలు చేసుకుంటా ఉండారని వీళ్ళు వార్తలు చెప్పుండారు. ఏ కోట్ల లెక్కలు నేను కబ్జా చేసినాను చెప్పండి? మా భూమినే మేము సాగు చేసేది కబ్జానా? అది ఎంతవరకు న్యాయం చెప్పండి? మా నాన్నగారు సంపాదించిన అక్కడ ల్యాండ్ ఉంది, దాన్ని మీరు కబ్జా చేసుకున్నారు. మీరు దౌర్జన్యంగా కబ్జా చేసి నన్ను మీరు బ్లాక్మెయిల్ చేశారు. మీరు పార్టీలు చేరండి, మీరు చేరితే నేను వదిలేస్తాను, మీరు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి ఇంతగా అరాచకం చేసినారు. గత నాలుగు సంవత్సరములో మమ్మల్ని నానా విధంగా మీరు హింసించినారు. నా మీద కేసు పెట్టించిన దానికి సీఎం క్యాంపస్ వరకు మీరు వెళ్ళారు, లెటర్ పంపించినారు. నేను రౌడీజం చేస్తానని చెప్పి పెట్టినారు. అన్ని ఎంతెంత అరాచకం మీరు చేస్తూ కబ్జా మీరు చేస్తా ఉంటారు, ఇసుక కబ్జా చేస్తా ఉంటారు, ప్లాట్లు కబ్జా చేస్తా ఉంటారు. మా జగనన్న కాలనీలు మీరు ఇచ్చినారే, ఆ ప్లాట్లు ఎవరెవరైతే ఒకసారి మేము కూడా ఎంక్వైరీ చేయిస్తాము, ఎంక్వైరీ చేయించి దాన్ని చూపిస్తాము. ఈ రోజు వచ్చి మీరు అమ్ముకునేది, మీరు కబ్జా చేసింది, ఒక్కొక్కరు ఎన్ని కబ్జాలు చేస్తా ఉంటారో. ఇదే అంజలిదేవి ఈమె చెప్తుంది, ఈ రోజు వచ్చి న్యాయంగా మాట్లాడుతుంది. వాలంటీర్ని చంపేసింది ఆమె. వాలంటీర్నే డబ్బులు ఇవ్వకుండా ఆమె ఏదో డబ్బులు ఇచ్చి వేధించి ఆయన ఊరు వేసుకుని ఈ మీద లెటర్ రాసి పెడితే దాన్ని మీరు సమా ఇది చేయకుండా మీరు రాజు పడినారు. మీరు నాకు నా గురించి మాట్లాడే నా గురించి మాట్లాడే అర్హత ఒక్కరు కూడా లేదు. వాడు మురుగయ్య ఎన్ఎన్ కన్నికి మాట్లాడతాడు. వాడు ఫారెస్ట్ లో గుడి కట్టేసి ముందు మొత్తం ఫెన్సింగ్ వేసుకుని ఊరోళ్ళు ఎవరు రాకూడదు, ఇది నాది అన్ని కబ్జా చేసిన అది కబ్జా. వాళ్ళ భూమిని, మా నాన్నగారి భూమిని నేను చేసేది కబ్జా కాదు, వాడు కబ్జా చేసుకుని ఉండేది. ఇట్లా ఒక్కొక్కరు చెప్తే పోతే ఇది భాష కూడా ఎంత కబ్జా చేసి ఉన్నాడో, ఎక్కడెక్కడ చేస్తారు, తవ్వుతాము, అన్ని తవ్వుతాము. మా ఊర్లో కూడా ఎంతమంది కబ్జా చేసుకుంటారో మాకు కూడా తెలుసు. మేము అట్లా అనావశ్యంగా ఒకరి గురించి మాట్లాడము. లేనోడు పట్టుకుంటారు, ఏదో చేసే చేసుకుంటారు, మేము అదంతా చెప్పము. మా భూమిని మేము చే సాగు చేస్తే అది కబ్జానా? ఇంత రచార అరాచకం చేసి ఫారెస్ట్ వాళ్ళకు లంచం ఇచ్చి వాళ్ళని వచ్చి ఆ రోజు ఫారెస్ట్ వాళ్ళు జేసీబీతో తవ్వి ఉంటారు. అది ఆ విధంగానే ఇప్పుడు కూడా అదే ఉంది. నేను చూపిస్తే వాళ్ళు ఏమంటారు, వాళ్ళు వచ్చి అప్పుడు వచ్చి మాన్యువల్ చేసినారు, ఇప్పుడు వచ్చి డిజిటల్ వచ్చింది, ఇక్కడ వరకు వస్తుంది, వాళ్ళని రెచ్చగొట్టినారు. వాళ్ళు రెచ్చగొచ్చి వాళ్ళు వచ్చి కేసు పెట్టేదానికి వచ్చినారు. దీని వెనకాల ఎవరెవరు ఉండారో దీంట్లో కూడా వాళ్ళు ఒక్కరే కాదు, మా పార్టీలో ఉండే విషయంలో వచ్చి కొంతమంది దాంట్లో జతపరిచినారు. అది కూడా బయట వచ్చింది. మా వార్డులో ఉండే వాళ్ళే ఒక ఎస్సీనే, ఒక ఆది ద్రావిడ వాడినే ఒక నాయుడు అతను కొట్టినాడు, అనవసరంగా కొట్టినాడు. ఆయన పోయి కేసు పెట్టినాడు. అది ఎస్సీ ఎస్టీ కేసు కింద రిజిస్టర్ అయింది. దానికి నాకేమైనా సంబంధం ఉందా? వాడు కొట్టినాడు, వాడు కేసు ఇచ్చుకున్నాడు, నన్ను పిలిపించి డిఎస్పి మాట్లాడాడు, ఎస్సీ డిఎస్పి మాట్లాడి, అడిషనల్ డిఎస్పి మాట్లాడినాడు. నాకు దానికి సంబంధం ఉంది, నేను మాట్లాడను, అది కేసు రిజిస్టర్ అయ్యిందని చెప్పినాను. ఇది నేను చేయించినానని నా మీద కక్ష సాధింపు కోసం మా తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళే కొంతమంది మా వార్డులనే పన్నెండు వార్డులో ఉండి వచ్చి ఇక్కడ చేరిన సీను అనే వ్యక్తి, అక్కడ మోహను, ఇప్పుడు కేసు ఎస్సీ ఎస్టీ కేసు ఇరుక్కున్నదే మోహను, చందు అనే పిల్లోడు, ఆయన కూడా ఇక్కడే పనిచే పనిచేస్తా ఉంటాడంట. ఆయన అక్కడ ఫారెస్ట్ లో పనిచేసినాడు. ఆ ఇన్ఫ్లుయెన్స్ తో వీరు నిన్ను ఇరికించాలని చెప్పేసి వాళ్ళు దాన్ని ఫారెస్ట్ వాళ్ళకి చెప్పి, ఆర్డీఓకి చెప్పి, ఎంఆర్ఓకి చెప్పి అనా అనవసరంగా వచ్చి నన్ను ఈ విధంగా చేయడం ఎంతవరకు నేరం? ఒక పార్టీలు వండుకొని ఒక పార్టీల వాళ్ళే నన్ను ఇట్లా నాశనం చేయాలని చెప్పి నా మీద కక్ష సాధింపు చేసి ఈ విధంగా చేయడం అనేది చాలా ఇది తప్పు. అది అదే రాత్రి నిన్న రాత్రి వచ్చి జేసీబీ పట్టుకుని అతని దగ్గర వెళ్ళి పంచాయతీ జరుపుతారంట. ఎస్సీ ఎస్టీ కేసు తీసేస్తే ఈ కేసు వాపస్ చేస్తాం, వాళ్ళ దగ్గర వాళ్ళ మీద ఏమి లేకుండా చేస్తామంటామని రాత్రి చెప్తా ఉంటారు. ఇది ఎంతవరకు న్యాయం?